నంద్యాల ఆర్టీసీ బస్ లో మహిళ బ్యాగ్ ఉన్న పది తులాల బంగారం చోరీ చేయడంతో వెంటనే పోలీస్ స్టేషన్ కు పరుగులు తీశారు వివరాల్లోకి వెళితే నంద్యాల జిల్లా కొండబిటి వల్లవరం గ్రామానికి చెందిన నాగమణి తన చెల్లెలి వేల్పనూరు గ్రామంలోని దేవుని చేస్తూ ఉండటంతో వేల్పూరు గ్రామానికి చేస్తున్నారని వేల్పూరు గ్రామానికి వెళ్ళడానికి నంద్యాల ఆర్టీసీ బస్ స్టాండ్ కి అక్కడ ఆమెపై బంగారం చూసి అక్కడ ఉన్నటువంటి దొంగలు ఆమెపై నిఘా వేశారు నెలలో ఇంత బంగారం బ్యాగ్ లో బంగారం ఉందని గమనించి ఆమె బ్యాగ్ లో ఉన్న పది తులాల బంగారం దొంగ కన్ను వేశాడు అంతే పరిస్థితులు బంగారు చోరీ చేయడంతో బ్యాగ్ లో ఉన్న బంగారు కనిపించకపోవడంతో లబో దివోం అంటూ చుట్టుపక్కల వెతికింది ఎవరు దొంగిలించారని కన్నీరు పెట్టుకుని పోలీస్ స్టేషన్ పరుగులు తీసింది వెంటనే పోలీసులకు అధికారులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగంలోకి దిగి తగు చర్యలు చేపట్టారు ఎవరు కొద్దారు ఎవరు కొద్దారు ఎంతమంది కా ఈ రోజు అనగా ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉదయం పదకొండు గంటల సమయంలో ఈ టూ టౌన్ లిమిట్స్ రామాలయం బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పి నాగవేణి అనే ఒక లేడీ తన పిల్లలతో పాటు బ్యాగ్స్ బ్యాగ్ లో బారాభరణాలు పెట్టుకుని వెళ్ళకొడపోదామని చెప్పేసి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర దిగేసి బస్ స్టాండ్ లోపలికి వచ్చిన తర్వాత బస్ ఎక్కడానికి అని చెప్పేసి ప్రిపేర్ అవుతా ఉంటే సమ్మ అండోన్ ఆఫ్లెండర్స్ గుర్తు తెలియని వ్యక్తులు ఆ బ్యాగ్ ఓపెన్ జిప్ ఓపెన్ చేసి ఆ బ్యాగ్లో ఉన్నటువంటి సుమారు ఇరవై తులాల బంగారు నగల్ని దొంగతనం చేశారని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఈ తర్వాత ఈ అందరికీ అప్పీల్ ఏమంటే పోలీస్ తరఫున ఈ బస్ స్టాండ్లో బస్సు ప్రయాణం చేసే ప్రయాణికులందరికీ విజ్ఞప్తి ఏమంటే ఈ గోల్డ్ ఆఫర్ ఏమైనా సరే బ్యాగులో పెట్టుకొని ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు కొంచెం వాటి మీద జాగ్రత్త వహించాలని చెప్పేసి పోలీసు శాఖ తరఫున తెలియజేస్తున్నాం సీసీ కెమెరాలు ఉన్నాయి వాటిని ఫుటేజ్ అంతా మేము చెక్ చేస్తున్నాం తర్వాత ఓల్డ్ అఫెండర్స్ బ్యాక్ లిఫ్టింగ్ సంబంధించిన గ్యాంగ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర డీటెయిల్స్ అవన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము తొందరలోనే కేసు ట్రేస్ చేస్తాం ఎయిట్ తులాస్ గోల్డ్ ఎనిమిది గ్రా ఎనిమిది తులాల బంగారం హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి